హలో క్రికెట్ లవర్స్, నమస్తే. Welcome to Oneindia Telugu. I P L రెండు వేల ఇరవై నాలుగు వేలం ఎవరి ఊహలకు అందట్లేదు. ఫ్రాంచైజీలు అంచనాలకు భిన్నంగా ప్లేయర్లను కొనుగోలు చేస్తున్నారు. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ధర పలికిన ఆటగాడిగా ప్యాట్ కమిన్స్ చరిత్ర సృష్టించాడు. ఇరవై పాయింట్ ఐదు కోట్లకు కమిన్స్ను సన్ రైజర్స్ హైదరాబాద్ దక్కించుకుంది. కనీస ధర రెండు కోట్లుగా వేలంలో నిలిచిన కమిన్స్ కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, సన్ రైజర్స్ నువ్వా నేనా అన్నట్లుగా పోటీపడ్డాయి. అయితే గత సీజన్ వేలంలో ఏ ఫ్రాంచైజీ ఆసక్తి చూపించని Daryl Mitchell ఈసారి సత్తా చాటాడు. మిచెల్ కోసం Chennai Super Kings, Punjab Kings పోటీ పడ్డాయి. ఆఖరి వరకు మిచెల్ కోసం నిలిచిన చెన్నై పద్నాలుగు కోట్లు వెచ్చించింది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో అన్సోల్డ్గా నిలిచిన మిచెల్ ఈసారి భారీ ధరను అందుకోవడం విశేషం. ఇటీవల భారత్లో జరిగిన వన్డే వరల్డ్ కప్లో Daryl Mitchell తొమ్మిది ఇన్నింగ్స్లో అరవై తొమ్మిది సగటుతో ఐదు వందల యాభై రెండు పరుగులు చేశాడు. నూట పదకొండు స్ట్రైక్ రేట్తో ఆడాడు. భారత్ పిచ్చులపై దూకుడుగా రాణించడంతో అతడికి ఈ వేలంలో డిమాండ్ భారీగా పెరిగింది. మిచెల్ కంటే ముందు చెన్నై మరో ఇద్దరు స్టార్ ప్లేయర్లను వేలంలో కొనుగోలు చేసింది. బేసిక్ ప్రైజ్ యాభై లక్షలతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ యువ సంచలనం రచిన్ను Chennai Super Kings ఒక కోటి ఎనభై లక్షలకు దక్కించుకుంది. టాప్ ఆర్డర్లో పరుగుల వరద పారించే సత్తా ఉన్న రచిన్ బౌలింగ్ కూడా చేయగలడు. ఇక team India star player Shardul Thakur తిరిగి చెన్నై గూటికి చేరుకున్నాడు. కనీస ధర రెండు కోట్లతో వేలంలో బరిలోకి దిగిన షార్దుల్ను చెన్నై నాలుగు కోట్లకు దక్కించుకుంది. బౌలింగ్తో పాటు భారీ షాట్లు ఆడగలిగే సత్తా షార్దుల్కు ఉంది. అయితే Daryl Mitchell, రచిన్ చేరికతో చెన్నై జట్టులో న్యూజిలాండ్ ప్లేయర్ల సంఖ్య నలుగురికి చేరింది. ఇప్పటికే సిఎస్కే జట్టులో క్యాన్వాయ్, మిచెల్ శాంట్నర్ కూడా ఉన్నారు.